జై శ్రీరామ్. ప్రేక్షకులకు స్వాగతం. 2026 మార్చి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ మార్చి మాసంలో గ్రహ సంచారాన్ని గమనిద్దాం. శని మీన రాశిలో సంచారం, గురువు గారు వక్ర మార్గంలో మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ మార్చు 11వ తేదీ ఆయన వక్రత్యాగం చేసి సవ్య మార్గంలో సంచారాన్ని మొదలు పెట్టబోతున్నారు. గురు వక్రత్యాగం నుంచి కొన్ని రాశుల వాళ్ళకి మళ్ళీ గురుబలం అనేది రాబోతున్నది. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం. ఇక సూర్యుడు మార్చు 15వ తేదీ వరకు కుంభంలో సంచారం, తదుపరి మీన రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఇక కుజుడు ఈ మాసమంతా కూడా కుంభరాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక శుక్రుడు మార్చు 2వ తేదీ కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఇక బుధుడు మార్చు 1వ తేదీ నుంచి మార్చు 21వ తేదీ వరకు బుధుడు వక్రించి వక్ర మార్గంలో కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చు 21వ తేదీ వక్రత్యాగం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి, ప్రేక్షకులకు చిన్న సజెషన్ అండి, చిన్న విజ్ఞప్తి. మనం గోచార ఫలితాలని చెప్పుకుంటున్నాం. గ్రహాల రాశి మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఫలానా ఫలితాలు అనేది చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా గోచారంలో మీరు కొన్ని థంబ్నెయిల్స్ ని చూస్తూ ఉంటారు. ఈ రాశుల వాళ్ళకి గజకేసరి యోగం పట్టబోతుంది, ఈ రాశుల వాళ్ళకి మాలవ యోగం పట్టబోతుంది, ఈ రాశుల వాళ్ళకి ముఖ్యంగా రూచక యోగము, పంచమహాపురుష యోగాలు ఇవి పట్టబోతున్నాయి, బుధాదిత్య యోగం పట్టబోతుంది, లేదా ఈ రాశుల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా స్పాయిల్ అయిపోతుంది. ఇలాంటివి మనము చూస్తూ ఉంటాం. గోచారంలో రాశి ఫలితాలు అనేవి కేవలం 30% మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఎవరు సోది అనుకోవద్దండి. వాస్తవాన్ని గుర్తించడానికి ప్రయత్నం మాత్రమే చేయండి. జాతకరీత్యా ఉన్న గ్రహ స్థానాలని బట్టి అక్కడ గనక గజకేసరి యోగం ఉంటే గజకేసరి యోగము అందరికీ వర్తించదు. శుక్ర మహాదశ అందరికీ మంచి ఫలితాలు ఇవ్వదు. దీన్ని గుర్తించండి, వాస్తవాన్ని గుర్తించండి. సో జాతకరీత్యా గ్రహ దోషాలు గనక ఎక్కువ గనక ఉంటే, అంటే కర్మ అనేది, కార్మిక్ అనేది ఎక్కువగా ఉంటే ఏ జ్యోతిష్యం కూడా సహాయం చెయ్యదు. ఎందుకు? అలాంటి గ్రహస్థితులు కర్మ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు సరైన పరిహారాలు మనము చేసుకోలేము.
సరైన పరిహారాలు చేసుకోవడానికి వదలదు గ్రహస్థితి. టైఫాయిడ్ వచ్చినప్పుడు టైఫాయిడ్ టాబ్లెట్లే వేసుకోవాలి. మలేరియా వచ్చినప్పుడు మలేరియాకు తగ్గట్టుగా ఉన్న ట్రీట్మెంటే తీసుకోవాలి. ఆర్డినరీ డోలో 650 టాబ్లెట్ వేసుకుంటే వర్కౌట్ కాదు, ఎక్స్ట్రా యాంటీబయాటిక్ పడాలి. అలానే మన జాతకరీత్యా ఉన్న గ్రహ స్థానాలని బట్టి, గ్రహ దశలని బట్టి వాటికి సంబంధించిన పరిహారాలని మాత్రమే మనమే స్వతహా పాటిస్తూ వెళ్ళాలి. ప్రతి దానికి హోమాలు, ప్రతి దానికి ఉంగరాలు పెట్టుకుంటే కర్మ తగ్గుతుంది, ఫలితాలు తారుమారైపోతాయి, మనము శ్రీమంతులు అవ్వచ్చు, కోట్లు సంపాదించవచ్చు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక సజెషన్ ఇస్తున్నాను. అలానే ముఖ్యంగా ఇంకొక విషయం అండి, కర్మ ఎక్కువగా ఉంది, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఉద్యోగంలో చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు ఏ రూట్లో వెళ్ళాలో అర్థం కావట్లేదు, గందరగోళం ఎవరైతే పడుతున్నారో వాళ్ళు ఈ చిన్న పరిహారాలు చేసుకోండి. ప్రదోష కాలంలో సాయంత్రం పూట ఓం నమ శివాయ ఒక 1000 సార్లు, అంటే ఒక జపమాలకి 108 వస్తుంది. 108 into 10, 10 times అంటే 1080 టైమ్స్ ఓం నమ శివాయ ఇది చదువుకోండి. కూర్చొని చదువుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అలానే ప్రతిరోజు ఉదయాన్నే శివాలయంలో ఉంటున్న నవగ్రహాలకి 27 ఎరుపు రంగుల పువ్వులతో ఒక్కొక్క ప్రదక్షిణ చేస్తూ ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ ఒక్కొక్క ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ ఎరుపు రంగు పువ్వుని అక్కడ పెట్టండి. మీరు నవగ్రహాలని తాకకండి, జస్ట్ అక్కడ పెట్టండి. 27 ప్రదక్షిణాలు ఇట్లా ఒక సంవత్సరం పొడవునా మీకు వీలైనప్పుడల్లా రోజు పొద్దున్నే చేస్తూ, అలానే ఓం నమ శివాయ చదువుకుంటూ, అలానే కాలభైరవ గాయత్రి మంత్రం ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని గనక ఎవరైతే ప్రతిరోజు 108 సార్లు మీరు పాటిస్తూ వెళ్తారో వాళ్ళకి గ్రహ దోషాలు రావు, మీకు గందరగోళ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అవి తగ్గుముఖమవుతాయి. ఈ మంత్రాలు ప్రతినిత్యం వదలకుండా మానకుండా చేస్తూ వెళ్తే ఖచ్చితంగా మీకు మంచి పాజిటివ్ రూట్ అనేది కనిపిస్తుంది. మీకు ఏ జ్యోతిష్యం అవసరం లేదు. అది కాకుండా నేను అప్పులు చేశాను 25 లక్షలు, అప్పు తీర్చడానికి పరిహారాలు. అలానే ఇంకో కొంతమంది చెప్తూ ఉంటారు, పేపర్ మీద రాసి అగ్గిపెట్టి ఊదండి, గాలికి ఎగరేయండి, అలానే ఈ తమలపాకుల మీద ఓం శ్రీ అని రాస్తే డబ్బులు వచ్చేస్తాయి. This is completely unbelievable and fake sentences. దీన్ని ఎవరైతే గుర్తిస్తారో మీ జాతకరీత్యా ద్వితీయాధిపతి 6వ స్థానంలో పాపకత్రియోగంలో లేదా నీచస్థానంలో ఉంటే అదంతే. ఆ గ్రహస్థానానికి సంబంధించిన పరిహారాలే మీరు కొన్ని పాటిస్తూ వెళ్ళాలి. కానీ అది మీరు పాటించరు. మీకు ఇలాంటి ఇన్స్టాంట్ రిజల్ట్ వచ్చేస్తుంది అని ఎవరైనా చెప్పగానే సడన్ గా దూకేస్తారు.
సో వాస్తవాన్ని గుర్తించండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2026 మార్చి మాసంలో మేష రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ మేష రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో కుజుడు సంపూర్ణంగా యోగిస్తున్నాడు, రాహు కూడా యోగిస్తున్నాడు. సూర్యుడు మార్చి 15వ తేదీ వరకు మాత్రమే లాభస్థానంలో సంచారం చేస్తూ యోగిస్తున్నాడు. మార్చి 15వ తేదీ తర్వాత ఆయన 12వ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక మార్చి 11వ తేదీ తర్వాత గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. ఇది కొన్ని విషయాలలో మీకు చాలా సానుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. శుక్రుడు కూడా 12వ స్థానంలో ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన కూడా యోగిస్తున్నాడు. ఇక్కడ ముఖ్యంగా మేష రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో రావాల్సిన డబ్బు మీ చేతికి అందడము, ఉద్యోగ వ్యవహారాలలో మీకు మంచి ఫలితాలు ఏర్పడే సూచనలు, అలానే ఉద్యోగంలో ఎన్ని రోజులు ఉన్నా ఆ ఒత్తిడులు తగ్గడం లాంటిది. అలానే ముఖ్యంగా మీరేదైతే కమ్యూనికేషన్ పరంగా కావచ్చు, ఆత్మస్థైర్యం విషయంలో కావచ్చు, అలానే అన్నదమ్ముల మధ్య కావచ్చు, తండ్రి ఒక ఆరోగ్యం విషయంలో కావచ్చు, ఒక ఎడ్యుకేషన్లో కావచ్చు, ఇలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ చాలా మానసిక క్షోభకు గురి అయి వస్తున్నారో వాళ్ళకి ఈ మాసంలో అవన్నీ కూడా కొంచెం డిక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ ఒక ఇబ్బందులు తగ్గడానికి అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఈ ఒక మాసంలో కొన్ని క్షేత్రాల దర్శనాలు చేసుకోవడానికి, ప్రయాణాలు చేయడానికి అనుకూలకర వాతావరణము ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల ఆసక్తికరంగా ఉంటారు. అయితే తొందరగా మర్చిపోవడం అనేది ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాసంలో బుధుడు వక్రించి మనకి లాభస్థానంలో ఉన్నప్పటికీ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి తొందరగా మర్చిపోతూ ఉంటారు విద్యార్థులు. అంటే మర్చిపోవడము, బాగా చదువుతారు బట్ తొందరగా మర్చిపోతారు. అలానే ముఖ్యంగా రావాల్సిన డబ్బు చేతికి అందడం లాంటిది, ఇలాంటి మంచి శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే పంచమ స్థానంలో కేతు లాంటి గ్రహము, అలానే బుధుడు వక్రించి లాభస్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ మీ చేతికి డబ్బు అందినప్పటికీ కూడా వాటిని సద్వినియోగం చేసుకోలేరు. ఆకస్మికంగా ఎవరో ఒకరు వచ్చి డబ్బు అడిగేస్తారు, ఇచ్చేస్తారు. అక్కడ మళ్ళీ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతుంది. అలానే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, జూజాడము, బెట్టింగ్ వలన చాలా ఇబ్బందులు పడతారు. ఇలాంటి గ్రహస్థితి, లాభస్థానంలో బుధుడు వక్రించాడు, పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. పంచమ స్థానం అంటే ఏంటి? మన ఆలోచన విధానము, సంతానము, మన క్రియేటివ్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి, అలానే మనము ఎక్స్ట్రా ఏదైనా మనీ అర్న్ చేస్తున్నామా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి, ఇప్పుడు షేర్ మార్కెట్లో కొంచెం వచ్చిన జీతాన్ని షేర్ మార్కెట్లో పెట్టేసి ఆ డబ్బు ద్వారా మళ్ళీ దాన్ని రెట్టింపు చేసుకోవాలి అని చూస్తూ ఉంటారు. దాంట్లో కూడా బాగా సక్సెస్ అవుతూ ఉంటారు కొంతమంది. Because of fifth house బాగుండాలి.
సో అలానే ప్రేమికులు, ప్రేమించుకునే వ్యక్తులు, ఇవన్నీ కూడా ఫిఫ్త్ హౌస్. అలానే రికగ్నైజేషన్, మనకు ఒక గుర్తింపు, ఇవన్నీ కూడా ఫిఫ్త్ హౌస్ నుంచే చూస్తాం. కాబట్టి ఈ ఫిఫ్త్ హౌస్ లో కేతు లాంటి గ్రహం వచ్చినప్పుడు, బుధుడు వక్రించినప్పుడు, కుజుడు కూడా చూస్తున్నాడు కాబట్టి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవద్దు. తెలియని వాళ్ళకి అప్పులు ఇవ్వడము, లేదా ఈ మిత్రుల వలన ఎవరో ఒకరు ఫ్రెండ్స్ చెప్పేశారు ఈ ఎక్కడో వెళ్ళిపోదాము, లేకపోతే ఆ జర్నీ ఈ జర్నీ, లేకపోతే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, లేదా బెట్టింగ్లు కడితే బాగుంటుంది, డబ్బులు బాగా వస్తున్నాయిరా వాడికి, నీకు ఎందుకు రావట్లేదు, నేను చెప్పినట్టు చెయ్యి, ఇలాంటివన్నీ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవద్దు, వాటి జోలికి వెళ్ళవద్దు. ఆదాయ మార్గాలు బాగున్నాయి, ఆదాయం వస్తుంది, మీకు మంచి సమ్ చేంజెస్ అనేది చూస్తారు కుటుంబ రీత్యా, అలానే కమ్యూనికేషన్ పరంగా, అలానే కొన్ని ప్రయాణాలు చేస్తారు, ఇవన్నీ బాగానే ఉంటుంది. అయినప్పటికీ పంచమ స్థానం బలహీనపడింది కాబట్టి, బుధుడు వక్రించాడు కాబట్టి మిత్రుల వలన ఇన్వెస్ట్మెంట్ విషయంలో, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలానే మార్చి 15వ తేదీ తర్వాత సూర్యుడు శనితో కలవబోతున్నాడు. ఇది కూడా చాలా నెగిటివ్ రిమార్క్ తీసుకొచ్చి పెడుతుంది. రికగ్నైజేషన్ కోల్పోతారు. ఏదైనా కొంచెం పొరపాటున ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ఉన్న రికగ్నైజేషన్ కూడా పోతుంది. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఒక ఇన్వెస్ట్మెంట్ విషయంలో కావచ్చు, మీకున్న ఒక రికగ్నైజేషన్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అలానే దుస్వప్నాలు, చెడు చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు ఇవన్నీ కూడా మార్చి 15వ తేదీ తర్వాత ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే చెడు కోరికలు అనేది కలుగుతూ ఉంటాయి ఈ సమయంలో. ప్రేమికులు కూడా జాగ్రత్తలు ఉండాలి. మీకు ఇబ్బందులు ఉండే ఆస్కారాలు ఉంటాయి, జాగ్రత్తలు, మోసపోయే నష్టపోయే ఆస్కారాలు ఉంటాయి. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్యోదయ స్తోత్ర పారాయణము, సూర్యాష్టకం లాంటిది చదువుకోవడం ద్వారా, మరియు ఎక్కువ ఎంత మీరు కాలభైరవుడిని ఎంత పూజిస్తారో ఎరుపు రంగుల పూలతో అంత మంచిది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు నా దగ్గర, నేనే మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, సింపుల్గా ఉంటాయి. హోమాలు హవనాలు ఎక్కువ నేను కండక్ట్ చేయించను, 99% హోమాలు నేను ఇవ్వను. సో ఎవరికైనా ఈజీ రెమెడీస్ మీరే కష్టపడి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నా దగ్గరికి ఫోన్ చేయడానికి ప్రయత్నం చేయండి, నేనే రిసీవ్ చేస్తాను. నాకు పిఏలు కానీ ఎవరు కానీ ఉండరు. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.